ఐదు లక్షలకే వడ్డీ లేని రుణం వస్తుంది మీద తీసుకున్న పదిహేను లక్షలకు పన్నెండు పర్సెంట్ వడ్డీ కట్టాలి వాళ్ళు పన్నెండు పర్సెంట్ పన్నెండు పాయింట్ ఐదు పర్సెంట్ బ్యాంకులు ఛార్జ్ చేస్తున్నాయి నేను నా నియోజకవర్గ మహిళా సంఘాలతో మాట్లాడి అన్ని ఆధారాలు తీసుకొని అసెంబ్లీ సమాధానంతో సహా బాధ్యతాయుతంగా ఈరోజు ప్రభుత్వం అడుగుతా ఉన్నా నేను అంటే ఇరవై ఒక్క వేల కోట్లు వడ్డీ లేని రుణాలు ఇవ్వకుండానే మేము మొత్తం ఇరవై ఒక్క వేల కోట్లు వడ్డీ రుణాలు ఇచ్చామని చెప్పి ఈ రాష్ట్ర మహిళల్ని రేవంత్ రెడ్డి మోసం చేస్తున్నాడు దగా చేస్తున్నాడు మరి నిజంగానే ఇచ్చిందా ఇస్తే చెప్పండి ఆడిచ్చిండ్రు మరి నువ్వు అసెంబ్లీని ఆన్సర్ ఇచ్చినావు ఐదు లక్షలకే వర్తిస్తుంది అన్నావు అంటే పది లక్షలు తీసుకుంటే ఐదు లక్షలకు వడ్డీ లేని రుణం మీది ఐదు లక్షలకు పన్నెండు శాతం వడ్డీ పదిహేను లక్షలు తీసుకుంటే మిగతా పది లక్షలకు వడ్డీ కట్టాలి ఇరవై లక్షలు తీసుకుంటే మిగతా పదిహేను లక్షలకు పన్నెండు శాతం వడ్డీ కట్టాలి అంటే బట్టి విక్రమార్క కానీ రేవంత్ రెడ్డి కానీ నిన్న చేసిన ప్రచారం అంతా డొల్ల ప్రచారము గోబల్స్ ప్రచారము అబద్ధాల పరంపరను కొనసాగించారు హార్డ్లీ ఇరవై ఒక్క వేల కోట్లలో మూడు నాలుగు వేల కోట్లు మాత్రమే వడ్డీ లేని రుణాలు వర్తిస్తాయి మిగతా పదహారు వేల కోట్లకు వాళ్ళు పన్నెండు పర్సెంట్ వడ్డీ ఈ రోజు బ్యాంకులకు మహిళలకు కట్టుకోవాల్సి వస్తూ ఉంది ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పింది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే కేసీఆర్ ఐదు లక్షల వరకే వడ్డీ లేని రుణం ఇచ్చారు మేము పది లక్షల రూపాయలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు ఇప్పుడు ఏం చెప్తున్నారు వీళ్ళు మొత్తం వడ్డీ లేని రుణమే ఇచ్చిన అప్పంతా వడ్డీ లేని రుణమే అని ఇప్పుడు చెప్తున్నారు పోనీ పది ఇయకపోతువి మొత్తం అసలే గా మా గౌరవనీయులు కేసీఆర్ గారు ఇచ్చిందే ఇచ్చుకుంటూ ప్రచారం మాత్రం ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీ లేని రుణం మేనిఫెస్టోలో మాత్రం పది లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణం కానీ ఇస్తున్నదేంది గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన ఐదు లక్షల రూపాయలకు మాత్రమే ఈరోజు వడ్డీ లేని రుణం వర్తిస్తుంది అంటే కాంగ్రెస్ ప్రచారం అంతా డొల్ల ప్రచారము గోబల్స్ ప్రచారం అని చాలా స్పష్టంగా అర్థమైంది మేము అనుకున్నాం కనీసం నిన్న మహిళా దినోత్సవ సందర్భంగానైనా పది లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణం పెంచుతారేమో అని ఆశించాం అది పెంచకపోగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల వడ్డీ లేని రుణం ఇచ్చినామని చెప్పి ఈ రాష్ట్రంలోని మహిళలందరినీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది ఇంకా బాధ కలిగే అంశం ఏంటంటే మొన్న ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు మనం మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం ఈ పదకొండు నెలల కాలంలో కనీసం ఐదు లక్షల రూపాయలకిచ్చే ఇచ్చే వడ్డీ లేని రుణం కూడా ఒక్క పైసా విడుదల చేయలేదు ఈ ప్రభుత్వం అట్లీస్ట్ ఆ ఫైల్ మొదలు గ్రూపులు ఏం చేస్తాయంటే బ్యాంకు కట్టుకుంటాయి ప్రభుత్వం గ్రూపులకు విడుదల చేస్తుంది గత పదకొండు నెలల్లో ఒక్క పైసా వడ్డీ లేని రుణం డబ్బులు కూడా ఈ ప్రభుత్వం విడుదల చేయలేదు చెప్పేది ఇరవై ఒక్క వేల కోట్లు మేనిఫెస్టోలో చెప్పింది పది లక్షలకు పెంచుతాం పోనీ గవర్నమెంటు గత ప్రభుత్వం ఇచ్చిన ఐదు లక్షల వరకన్నా వడ్డీ లేని రుణం డబ్బులు విడుదల చేసిందంటే గుండు సున్నా గాడిద గుడ్డు మార్చు ఏప్రిల్ ఒకటి నుంచి ఇప్పుడు మార్చు ఈరోజు తొమ్మిదవ తేదీ ఈరోజు వరకు ఈ ఆర్థిక సంవత్సరంలో వడ్డీ లేని రుణం కింద నయా పైసా కూడా రేవంత్ ప్రభుత్వం మహిళలకు విడుదల చేయలేదు ఇది రేవంత్ రెడ్డి గారు మహిళల్ని మోసం చేస్తా ఉన్నాడు మహిళా దినోత్సవం నాడు కూడా నిజం చెప్పవా రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు నోరు తెరిస్తే అబద్ధాలు అందుకే అన్న నేను అబద్దానికి అంగిలాగు దొడికుతే రేవంత్ రెడ్డి ఉంటుంది అని అనవలసి వస్తుంది ఇక మళ్ళీ కేసు పెడితే విడతడు కావచ్చు ఎందుకంటే ఎప్పుడో నేను ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే కేసు పెట్టిండు ఆ మీద ఇప్పుడు ఇంకో కేసు పెట్టారు కావచ్చు కానీ నిజమే కదా నేను చెప్పిన దాంట్లో అబద్ధం ఏమి ఉండదు ఇప్పుడు ఇది ఒక్కటే చెప్పి నీకు ఐదు నిన్న ఒక్క మీటింగి ఐదు చూపిస్తే ఇప్పుడు మీకు నేను మొదటిది ఇప్పుడు ఇరవై ఒక్క వేల కోట్లకు వడ్డీ లేని రుణం అనేది మోసం దగా నేను ఇది అసెంబ్లీ ప్రొసీడింగ్తో చూపించిన వాటికి చెప్పలే అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వ సమాధానంతో నేను చెప్తున్నాను నేను నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు ఒకవేళ నువ్వు చెప్పిందే అనుకో ఇరవై ఒక్క వేల కోట్లకు రేవంత్ రెడ్డి గారు వడ్డీ లేని రుణం అనుకో నువ్వు ఇచ్చి ఉంటే ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయి శ్వేతపత్రం విడుదల చెయ్యి ఎన్ని వేల కోట్ల అప్పులు ఇచ్చినావు ఏ గ్రూప్ ఎంత తీసుకున్నది ఏ గ్రూపుకు ఏ మండలానికి ఏ జిల్లాకు ఎంత వడ్డీ లేని రుణం విడుదల చేసినావో మొత్తం ఇరవై ఒక్క వేల కోట్లకు సంబంధించిన వైట్ పేపర్ రిలీజ్ చెయ్యి బైసా మీకు తెలియదు ఏముంది ఇరవై ఒక్క వేల కోట్లకు వడ్డీ లేని రుణం అంటే ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అంటే రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఇవ్వాలి కదా ఇచ్చినావా అంటే అంత మోసం పాపం మహిళలు అమాయకులు అనుకుంటుండు అందుకే మహిళలు నువ్వు స్పీచ్లు ఇస్తుంటే పోతుంటే గేట్ల కాడ తాళాలేసి పోనియకుండా పెట్టినావు కదా నువ్వు నువ్వు మాట్లాడుతుంటే లేచిపోయింది నీ అబద్ధాలు వినలేక మహిళలు లేచిపోయే ప్రయత్నం చేసిండ్రు ఇది మొదటిది ఇక రెండవది రేవంత్ రెడ్డి గారు నేను ఇంకో మాట మాట్లాడినరు ఈ వీడియో కూడా చూపి